నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్యకు దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో pakka Telangana YouTube channel మనం రీసెంట్గానే ఓపెన్ చేసుకున్నాం. సో ఓపెన్ చేసిన నేను మొదటి వీడియోలో చెప్పిన ఖచ్చితంగా ఈ ఛానల్ ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్పిన, అందుకే ప్రజల సమస్యలను అధికార పార్టీకి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నా. So correct 2 years back BRS party అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ కొద్ది ముందుకెళ్తే పొట్టిమర్రి ఉంటుంది. ఆ పొట్టిమర్రి దగ్గరికి వచ్చిన ఆనాడు రఘునాథపురం మండలం కోసం బీఆర్ఎస్ పార్టీ రఘునాథపురాన్ని మండలంగా ప్రకటించాలని చెప్పి దాదాపు ఒక సంవత్సర కాలం పాటు అక్కడ రీలే నిరాహార దీక్షలు చేస్తే ఆనాడు ఆ వేదికపైకి వచ్చిన ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న gongidi sunitha మహేందర్ రెడ్డి తోటి ఆనాడు మాట్లాడినా. సో అదే క్రమంలో బీర్ల ఐలయ్యకు కూడా నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీర్ల ఐలయ్యగా నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రఘునాథపురాన్ని మండలంగా ప్రకటిస్తా అని చెప్పిండు. సో అదొక అంశం. అయితే ఇప్పుడు రఘునాథపురం, ఇప్పుడు ఆ వెనకాల కనిపిస్తుంది రఘునాథపురం ఊరు. ఒకసారి శ్రీకాంత్ అడిది, ఆ వెనకాల మీకు కనిపిస్తూ ఉన్నది రఘునాథపురం విలేజ్. ఆ రఘునాథపురం విలేజ్ నుంచి వెళ్ళి ఈ పొట్టిమర్రి ఇటు సైడ్ ఈ పొట్టిమర్రి వెళ్ళేదాకా దాదాపు 1 కిలోమీటర్ ప్రాంతం వరకు రోడ్డు మొత్తం గుంతలు గుంతలు ఉంటుంది. మళ్ళీ అదే పొట్టిమర్రి దగ్గర 2 వైన్స్లు ఏమో ఉంటాయి అనుకుంటా. ఇప్పుడు ఈ రఘునాథపురంలో ఎవరైనా తాగాలనుకుంటే పోయి ఆ పొట్టిమర్రి కాడికి పోయి తాగాలి. పొరపాటున అటు ఇటు ఒక బీర్ ఎక్కువనో లేకపోతే ఒక పెగ్ ఎక్కువనో తాగినారు అనుకో, ఆంచెలీడికి వచ్చే వరకు ఖచ్చితంగా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కింద పడిపోయే అవకాశం. ఒకసారి మీరు విజువల్స్లో కూడా చూడవచ్చు. స్లోగా వస్తేనే బండి మించాలి నెమ్మదిగా వాళ్ళు ఇంటికి చేరుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేనేమంటా ఉన్నా, సరే 100 రోజుల క్రమంలో మీరు చేయలేకపోయినారు అనుకుందాం. మీరు అధికారంలోకి వచ్చి బీర్ల ఐలయ్య ఎమ్మెల్యేగా అయ్యి దాదాపు సంవత్సరంన్నర అవుతా ఉన్నది. ఎందుకు ఇప్పటివరకు రఘునాథపురాన్ని మండలంగా ప్రకటించలేదు? సరే మీరు అసెంబ్లీలో 1-2 సార్లు మాట్లాడినారు అనుకుంటా, ఎందుకు ఇంకా సంవత్సరం నార కావాలా ఇంకా రఘునాథపురాన్ని మండలంగా ప్రకటించడానికి? ఈ రోడ్డుని దీన్ని మరమ్మతులు చేయనికి, దీనిపైన డాంబర్ రోడ్ వేయనికి అక్కడ ఎంతో కొంత అతుకులా కొద్ది చేసిరు అనుకుంటా. సో దయచేసి రఘునాథపురం ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే beerla ialaiah గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి మీకు కొంత మంచి పేరు ఉంది కాబట్టి ఇక్కడ ఒక భారీ దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీతో మీరు గెలిచినారు కాబట్టి ఈ రఘునాథపురం ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ రోడ్డుని మరమ్మతులు చేపించే ప్రయత్నం చేయండి. రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎందుకంటే గత 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి సో ఈ ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ రోడ్డు విషయంలో మరమ్మతులు చేయాలని కూడా ఎమ్మెల్యే beerla ialaiah గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఒకసారి విజువల్ చూడండి మీరు, ఎంత నెమ్మదిగా వస్తాయంటే అంత నెమ్మదిగా వస్తాయి. ఇప్పటికే చాలా యాక్సిడెంట్లు అయినాయంట, చాలామంది కింద పడినారంట, చాలామందికి దెబ్బలు తాకినాయంట.
ఏముంది, ఒకవేళ గవర్నమెంటే దీన్ని స్పందించి చేయాల్సిన అవసరం ఏముంది? ఎమ్మెల్యే సొంత నిధులతోటైనా మాట తిప్పి కొడితే ఒక 10 లక్షల రూపాయలు అవుతుండొచ్చు. ఆయన సొంత నిధులతోటైనా 10 లక్షల రూపాయలు పెడితే ఈ రోడ్డు మరమ్మతులు చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతిదానికి మనం గవర్నమెంట్ నుంచి మాకు నిధులు ఇవ్వట్లేదు, సహకరించట్లేదు అన్న ఈ రీజన్స్ కూడా కరెక్ట్ కాదు. సో పబ్లిక్ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి mla beerla ialaiah గారు ఇప్పటికైనా పట్టించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. దానికి తోడు ఈ రఘునాథపురం మండలాన్ని ఎట్లయితే మీరు ప్రకటిస్తా అని చెప్పారో అధికారులకు వచ్చిన వెంటనే దయచేసి ఈ రఘునాథపురాన్ని కూడా మండలంగా ప్రకటించాల్సిందిగా beerla ialaiah గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.